హాయ్ అండి అందరికీ, welcome back to my channel Druvajashvita Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ లిల్లీ పూలు షార్ట్ వీడియోలో చూసిన వాళ్ళకైతే తెలుసు, లేకపోతే తెలీదు. ఈ పువ్వులైతే వాడిపోతున్నాయండి. నేను డైలీ కొయ్యట్లేదు, ఒకరోజు మర్చిపోయాను, అప్పుడు అందుకనే ఇలా వాడిపోయినాయి. దేవుడి దగ్గర అది పెడుతున్నాను, ఒకరోజు మర్చిపోయినా చాలు వాడిపోతున్నాయి. సర్లే ఇంక వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పి అయితే కోసాను. నా దగ్గర ఉన్నది సింగిల్ పెటల్ టైపు. ఇవి స్మెల్ అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ పసుపు కొమ్ములు ఎండిపోయినాయి, అవి లాస్ట్ ఇయర్ ఎప్పుడో పెట్టానండి. ఇంకైతే అవి మట్టి చూసి ఒకసారి చెక్ చేసి అవి కూడా ఎన్ని అసలు వచ్చినాయో లేదా అన్నది చూస్తాను. పసుపు కొమ్ములు నెక్స్ట్ వీడియోలో పెడతాను. నైటు ఫంక్షన్ ఉంది, అందుకే రెడీ అవుతున్నాను. ఫంక్షన్ అంటే ఎక్కడో కాదండి, మా ఇంటి వెనకాలే అనమాట. ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. జాష్వితని తీసుకెళ్ళట్లేదండి, జాష్విత ఇంటి దగ్గరే ఉంటుంది. మా అత్తయ్య గారు నేను ధ్రువంతో అయితే వెళ్తున్నాము. నేను రెడీ అవుతుంటే జాష్విత అన్నీ ఎక్కేస్తుంది. అక్కడ టేబుల్ ఉంటే టేబుల్ ఎక్కేస్తుందండి, అందుకనే గబగబా రెడీ అయిపోయాను. ఈ ఈ ఈ సామాను అన్నీ కూడా తను లాగేస్తుందండి, అందుకే పక్కన పెట్టుకోకపోతే వెంటనే లాగేస్తుంది. మా పక్కన పెద్ద ఆంటీ గారు రావట్లేదు, ఆంటీ గారి దగ్గర జాష్వితను వదిలేసి మేము ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఇది పుట్టినరోజు ఫంక్షన్ అండి. బాబుకి వన్ ఇయర్ అంట, పుట్టినరోజు చేసుకుంటున్నారు. ఆ ఫంక్షన్కి వెళ్ళాము. ఈ అబ్బాయి మాకు తెలిసిన అతనే, శివ అని. చిన్నప్పటి నుంచి మా ముందే పెరిగాడు అనమాట. శివకి అప్పుడే పెళ్ళైపోయి బాబుకి వన్ ఇయర్ పుట్టినరోజు ఫంక్షన్ కూడా చేసేస్తున్నాడు. డిన్నర్లోకి అయితే ఫుల్ నాన్ వెజ్ ఐటమ్సే సర్వ్ చేశారండి. చికెన్ తప్ప అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ పాప డ్యాన్స్ వేస్తుంటే సరదాగా అయితే వీడియో తీసాము. ఈ అమ్మాయి చాలా బాగా డ్యాన్స్ వేస్తుందండి, ఎంతసేపు అయినా అమ్మాయి ఓపికగా వేస్తుంది. అలాగే పక్కన మ్యూజిక్ పెట్టారు, ఆ మ్యూజిక్కి అమ్మాయి డ్యాన్స్ వేస్తుంది. ఫంక్షన్ అయితే సింపుల్గా చాలా నీట్గా అయితే చేసుకున్నాడండి, తనే చేసుకున్నాడు. మా ఇంటి వెనకాల ఖాళీ స్థలం ఉంటే ఆ ఖాళీ స్థలంలో అయితే అరేంజ్ చేసుకుని బాగా చేశాడండి. మేము ఇప్పుడు వరకు అయితే చికెన్ తినలేదు, ఎందుకంటే చికెన్ ఏదో బర్డ్ ఫ్లూ వస్తుందని చెప్పి ఎవరూ తినట్లేదు కదా, మేము కూడా భయమేసి మానేసాము. ఫైనల్గా ఐస్ క్రీమ్ కూడా తినేసి మేము ఇంటికి వచ్చేసాము. ఇదేమో రిటర్న్ గిఫ్ట్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నేను చాలా వరకు రిటర్న్ గిఫ్ట్స్ అవిని పైన పెట్టేస్తానండి, అసలు వాడను. నాకు డైలీ వాడుకునే సామానమే ఇంకా అలవాటైపోయింది. ఎక్స్ట్రా ఏ సామాన్లు వచ్చినా సరే మళ్ళీ తోముకోవాలి పెట్టుకోవాలని చెప్పి నేను ఎక్స్ట్రా తీనండి. ఎప్పటి నుంచో అలవాటైన వస్తువులే డైలీ యూజ్ చేసేస్తాను. ఇదైతే డ్రై ఫ్రూట్ జార్ అనమాట, రౌండ్ జారు. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఇంకా ఎయిర్ టైట్ కంటైనర్ కాబట్టి ఏవైనా వేసుకోవచ్చు. బరువు కూడా ఎక్కువ ఉందండి. నాకైతే గాజు సామాను వెంట వెంటనే పోతాయి నా చేతిలోని. రిటర్న్ గిఫ్ట్ అయితే చాలా బాగుంది. జాష్విత ఇంకా పడుకోలేదు. ఇక్కడితో అయితే వీడియో ఇంతే. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాము. అంటే పసుపు కొమ్ములు హార్వెస్ట్ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.